బంగారు ఎలుక. ప్రతిష్టాన దేశంలో సుప్రతిష్టం అనే గొప్ప నగరం ఉండేది. ఆ నగరంలో ఒక వైశ్య స్త్రీ ఉండేది. ఆమె భర్త చనిపోగానే దాయాదులు అతని ఆస్తి యావత్తూ కాజేశారు. భర్త పోయేనాటికి ఆమె గర్భవతిగా ఉండి అనంతరం ఒక కుమారుణ్ణి కన్నది. ఆమె అష్టకష్టాలు పడి ఆ కొడుకుని పెంచి పెద్ద చేసింది. కొడుకు పెద్దవాడయ్యాక ఒకనాడు తల్లి వాడితో ఇలా చెప్పింది: నాయనా, నీవు వైశ్యకుమారుడివి. వ్యాపారం మన కులవృత్తి. దురదృష్టవశాత్తు నీవు ఆగర్భ దరిద్రుడవు. అందుచేత వ్యాపారానికి అవసరమైన పెట్టుబడి ధనం లేదు. అయితే ఈ నగరంలో ధనగుప్తుడు అనే కోటీశ్వరుడున్నాడు. పేద వ్యాపారుల బిడ్డలకు సహాయం చేస్తాడు. ఆయన దర్శనం చేసుకుని పెట్టుబడికి ధనం తెచ్చుకో అన్నది. తల్లి చెప్పినట్టే ఆ వ్యాపారి బిడ్డ ధనగుప్తుడిని చూడబోయాడు. ఆ సమయంలో ఆ కోటీశ్వరుడు మరొక యువకుడిని కోప్పడుతున్నాడు. నీకు కొంచెమైనా వ్యాపార దక్షత లేదు. నీకు ఎన్నోసార్లు ధన సహాయం చేశాను. దాని మీద లాభం సంపాదించలేకపోగా నేను ఇచ్చినది కూడా పోగొట్టుకున్నావు. తెలివిగలవాడవైతే ఆ చచ్చిన ఎలుకను పెట్టుబడిగా చేసుకుని లక్షలు సంపాదించవచ్చు. ఈ మాటలు వింటున్న కుర్రవాడు ధనగుప్తుడిని ధనం అడగలేదు. దూరాన చచ్చిపడి ఉన్న ఎలుకను తీసుకున్నాడు. దానిని తీసుకుని పోయి ఒక వర్తకుడి పిల్లికి ఆహారంగా ఇచ్చి దానికి ప్రతిఫలంగా రెండు దోసిళ్ల శనగలు పుచ్చుకున్నాడు. వాటిని వేయించి కారపు శనగలు చేసి ఒక మంచినీళ్ల కుండ తీసుకుని ఊరి బయటకు వెళ్ళి ఒక చెట్టు నీడలో కూర్చున్నాడు. మిట్ట మధ్యాహ్నం వేళ అడవిలో కట్టెలు కొట్టుకుని వచ్చేవాళ్ళు అక్కడికి వచ్చి ఆ చెట్టు నీడనే కాసేపు విశ్రాంతి తీసుకున్నారు. కుర్రవాడు వారి యోగక్షేమాలు విచారించి తలా కాసిని కారపు శనగలు పంచిపెట్టి తాగేటందుకు మంచినీళ్ళు ఇచ్చాడు. అందుకు వాళ్ళెంతో సంతోషించి తలా రెండు కట్టెలు కుర్రవాడికి ఇచ్చి వెళ్ళిపోయారు. ఆ విధంగా సంపాదించిన కట్టెలు చిన్న మోపు కట్టి కుర్రవాడు కూడా నగరంలోకి తిరిగి వచ్చి వాటిని అమ్మి ఆ డబ్బులో కొంత పెట్టి మళ్ళీ శనగలు కొన్నాడు. ఇలా కొన్నాళ్ళు జరిగాక అతను కట్టెల మోపులే కొనదగినంత ధనం కూడా కూడబట్టాడు. తర్వాత కారపు శనగల బేరం మాని కట్టెల మోపులు కొని భద్రం చేశాడు. ఇంతలో వర్షాకాలం వచ్చింది. కట్టెలకు గిరాకీ హెచ్చింది. తాను కొన్న కట్టెలన్నింటినీ అమ్మేసి ఆ డబ్బులతో ఒక చిల్లర దుకాణం పెట్టాడు. చిల్లర వ్యాపారం రాను రాను పెద్ద వర్తకంగా పరిణమించింది. వర్తకాన్ని బాగా పెంచుకొని దాని మీద వచ్చే లాభాలతో ఇళ్ళు వాకిళ్ళు తోటలు దొడ్లు కొని కాలక్రమాన ఆ కుర్రవాడు లక్షాధికారి అయినాడు. అతని సంపదకు మూలం ఎలుక కనుక అందరూ అతన్ని ఎలుకశెట్టి అని పిలవసాగారు. ఎలుకశెట్టి ఒకనాడు బంగారంతో ఒక ఎలుకను చేయించి దానిని తీసుకొని వెళ్ళి ధనగుప్తుడికి సమర్పించి, అయ్యా, ఇది మీరు నాకు చూపిన పెట్టుబడి. దీనివల్ల నేను చాలా ధనం గడించాను. వడ్డీతో సహా దీన్ని మీకు తిరిగి ఇస్తున్నాను అన్నాడు. ఎలుకశెట్టి కథ యావత్తు విని ధనగుప్తుడు అతని తెలివితేటలకు సద్బుద్ధికి సంతోషించి తన కుమార్తెను అతనికిచ్చి పెళ్లి చేస్తూ ఆ బంగారు ఎలుకనే అల్లుడికి కానుగ్గా ఇచ్చాడు. ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.